రోజుకి 20 లీటర్లు ఇచ్చే Ongole ఆవు. ఒక రోజుకు 20 లీటర్ల పాలతో Ongole ఆవు రికార్డు సృష్టించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో ఈ ఆవు ఉంది. వేగుళ్ల మురళీకృష్ణకు చెందిన Ongole ఆవు ఒక్క రోజులో 21.19 కిలోల పాలు ఇచ్చి, అంటే 20.56 లీటర్ల పాలు ఇచ్చి సరికొత్త రికార్డు సాధించినట్లు కేంద్రీయ పశు నమోదు పథకంలో నమోదు చేశారు. కేంద్రీయ పశు నమోదు పథకంలో భాగంగా కేంద్రం ఏర్పాటు చేసిన యాప్లో పాల దిగుబడి వివరాలను నమోదు చేశారు. ఆవు గోమాత. హిందూ మతంలో ఆవు ఒక పవిత్రమైనదిగా గౌరవించబడుతుంది. హిందువులు ఆవును గోమాతగా పిలుస్తారు. దానికి నిస్వార్థత, త్యాగము మరియు సహనానికి చిహ్నంగా భావిస్తారు. హిందూ పురాణాలలో ఆవును కామధేనువుగా పూజిస్తారు. ఆవు అన్ని రకాల వాస్తు దోషాలను నివారిస్తుంది. ఆవులకు ఆహారంగా గడ్డి పెట్టడం వల్ల పితృదోషాలు కూడా తొలగిపోతాయి.